భారతీయ సినిమా చరిత్రలో ఓ మైలురాయిగా నిలిచిన బాహుబలి ఫ్రాంచైజీకి సంబంధించిన మరో సంచలన అప్డేట్ ఇది. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తాజాగా ఈ ఫ్రాంచైజీ నుంచి రాబోతున్న animated series Baahubali the Eternal War Part 1 teaser విడుదల చేశారు. బాహుబలి అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురుచూస్తున్న ఈ సిరీస్ ఈ టీజర్లో యువకుడైన అమరేంద్ర బాహుబలిని మరింత శక్తివంతమైన పోరాట వీరుడి అవతారంలో చూపించడం విశేషం. ఇది యానిమేటెడ్ ఫార్మాట్లో ఉన్నప్పటికీ సినిమాలోని భవ్యం, గ్రాండియర్ ఏమాత్రం తగ్గలేదని టీజర్ స్పష్టం చేస్తోంది. సినిమాలో చూడని మరిన్ని కొత్త కథాంశాలు, ఘట్టాలను ఈ సిరీస్ ప్రేక్షకులకు అలరించే అవకాశం ఉంది. ఈ యానిమేటెడ్ సిరీస్ ద్వారా బాహుబలి ప్రపంచం మరియు పాత్రల చరిత్రను మరింత లోతుగా తెలుసుకునే అవకాశం ప్రేక్షకులకు లభిస్తుంది. బాహుబలి ప్రపంచంలో జరిగిన శాశ్వత యుద్ధాల కథను తెరపై చూసేందుకు అభిమానులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు.